హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. ఏపీలో పింఛన్ వ్యవస్థలో కొత్త షరతులు అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక పెన్షన్ స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే 50 ఏళ్లకే పింఛన్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఇక ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్ స్కీమ్ 2025లో మార్పులు జరిగినాయి. రాష్ట్రంలో వైద్య, దివ్యాంగుల పింఛన్లను పునఃపరిశీలన కొనసాగుతుంది. గత ప్రభుత్వంలో అర్హత లేని వారికి పింఛన్లు ఇవ్వబడ్డాయని ఫిర్యాదులు రావడంతో కొత్త కూటమి ప్రభుత్వం పునఃపరిశీలనలకు ఆదేశించింది. అంతకుముందు వెల్ఫేర్ అసిస్టెంట్లు పింఛన్లను తొలగించిన వారికి నోటీసులు పంపుతారు. అర్హులైన వారు 30 రోజుల్లో సదరం అప్పీల్ చేసుకోవచ్చు. నూతన మార్పులు ప్రకారం 40% కంటే తక్కువ వైకల్యం మరియు 60 ఏళ్ళు పూర్తి కాలేని వారికి పింఛన్లు సెప్టెంబర్ నుంచి నిలిపివేయబడతాయి. 85% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి వైద్యుల నిర్ధారణతో పూర్తి పింఛన్ 15,000 రూపాయలు అందుతుంది. 40 నుంచి 85% వైకల్యం ఉన్నవారికి వికలాంగ పింఛన్ 6,000 రూపాయల్లో మార్చారు. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న 60 ఏళ్ళు పైన వయసున్న వ్యక్తులకు పింఛన్, వృద్ధాప్య పింఛన్ 4,000 రూపాయలకి మార్చారు. వికలాంగులు అనర్హులపై పునరావలోకనం పూర్తయిన తర్వాత అప్లికేషన్ చెక్ చేసుకోవడానికి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద పాత సదరం సర్టిఫికేట్, నోటీసులు మరియు వైద్య ధృవీకరణతో అప్పీల్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ 30 రోజుల్లోపు పూర్తి చేయాలి. తద్వారా అనర్హులైన లేదా పొరపాటు కారణంగా పింఛన్ నిలిపివేయబడిన వారు సరిచేసుకోవచ్చు. ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో తొలగించిన పింఛన్ వివరాలను అందుబాటులో ఉంచింది. అర్హులు సదరం క్యాంపుల ద్వారా వైద్య తనిఖీలు చేయించి మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకుని అప్పీల్ చేసే అవకాశం కల్పించింది. ఈ చర్యల ద్వారా పింఛన్ వ్యవస్థను మరింత న్యాయపరంగా, పారదర్శకంగా మార్చడమే ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక నూతనంగా మార్పుల ప్రకారం 40% కంటే తక్కువ వైకల్యం మరియు 60 ఏళ్ళు పూర్తి కాలేని వారికి ఖచ్చితంగా అయితే ఈ సెప్టెంబర్ నెల నుంచి పింఛన్ అనేది కూడా నిలిపివేయబడుతుంది. దయచేసి మీరేమైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటే 30 రోజుల లోపల తగిన డాక్యుమెంట్స్ అనేది కూడా తీసుకువెళ్ళి పొరపాటు కారణంగా పింఛన్ నిలిపివేయబడిన వారు సరి చేసుకోవచ్చు. ఇక వికలాంగులు అనర్హులపై అప్లికేషన్ చేసుకోవడానికి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద పాత సదరం సర్టిఫికేట్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ అనేది కూడా తీసుకొని మీకు ఇచ్చినటువంటి నోటీసులు మరియు వైద్య ధృవీకరణ పత్రాలతో మీరు అర్హులనేసని అప్పీల్ చేసుకోవచ్చు. ఇక 30 రోజుల లోపల మీకు దీనికి సంబంధించి అప్డేట్ అనేది కూడా గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు అర్హత సాధించి ఉంటే మీకు 40% కంటే ఎక్కువ వైకల్యం మరియు ఉన్నట్లయితే వారందరికీ కూడా 6,000 రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. 85 కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి వైద్యుల నిర్ధారణతో పూర్తి పింఛన్ అనేది కూడా 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.